క్రిస్మస్ పండుగ శుభాలండి మీ అందరికీ. ప్రపంచవ్యాప్తంగా ఐకమత్యంగా జరుపుకునేటువంటి అతిపెద్ద పండుగ క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ పండుగ అంటే దేవాతి దేవుడు నరవతారిగా ఈ భూమి మీదకి రావడమే. ఈ పండుగ దినాల్లో మీరు, మీ కుటుంబము, ఇరుగు పొరుగువారు, బంధుమిత్రులు, రక్త సంబంధులు అందరూ క్షేమంగా, సంతోషంగా, సమాధానంగా జీవించాలని మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. డిజిటల్ పేమెంట్స్ వచ్చినప్పటి నుండి సైబర్ నేరాల సంఖ్య పెరుగుతూ వస్తుందండి. సైబర్ నేరగాళ్ళు రోజుకో పంధాను అనుసరిస్తూ ఏదో ఒక రీతిగా ప్రపంచంలో ఏదో ఒక మూలలో ఏదో ఒక రీతిగా ప్రజలను మోసగిస్తూ దోచుకుంటూనే ఉన్నారు. ఈ కేసుల సంఖ్య పెరుగుతూనే ఉందండి. అడపాదడపా మన మధ్యలో కూడా జరగటం మనం చూస్తున్నాం. అయితే రకరకాలుగా ఈ సైబర్ నేరాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయండి. అయితే ఈ మధ్య ఒక కొత్త పంధాలో నాకు ఎదురైన ఒక అనుభవాన్ని మీ దగ్గరికి తెస్తున్నాను. ఈ విషయంలో ముఖ్యంగా చర్చిస్ లేదా పాస్టర్స్ అనేటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. సరే, విశ్వాసులైన జాగ్రత్తగా ఉండాలి. మనకు వచ్చే ప్రతి రూపాయి కూడా విలువైంది. ఎంతో కష్టపడి చెమటోడిస్తే కానీ మన ఇంటికి ఆ రూపాయి రాలేదు. మనం ఖర్చు పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. దోబరా ఖర్చులు తగ్గించుకొని క్రిస్మస్ పండుగ వేళలో వీలైనంత వరకు పేదలకు సహాయం చేయండి. అయితే సైబర్ నేరగాళ్ల విషయంలో ఓ కన్నేసి ఉండండి. I mean మీరు కాస్తంత గమనిక కలిగి ఉండండి. లేదంటే చిన్న మొత్తాలలోనైనా మన దగ్గర వారు దోచుకునే ప్రయత్నం చేస్తారు. మార్నింగ్ టైంలో ఒక ఫోన్ కాల్ వచ్చిందండి నాకు. ఆ ఫోన్ కాల్ యొక్క సారాంశం ఏంటంటే, ఏమండి మీకు పార్సిల్స్ వచ్చినాయి, నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను అని ఓ వ్యక్తి నాకు ఫోన్ చేశాడు. సరే, ముందుగానైతే నేను అనుమానపడలేదండి. సరే, ఏంటి ఏం పార్సిల్స్ ఏంటి అని అడిగితే, ఏదో బైబిల్స్ వచ్చినాయి మీకు, Marripudi జాన్ బాబు గారు కదా మీరు, seven nine eight nine eight nine seven four five four మీ నెంబరే కదా, ఫిలిప్పైన్స్ ఫిలిప్పైన్స్ కంట్రీ నుండి మీకు ఆ పార్సిల్ వచ్చినాయండి అని చెప్పుకొచ్చాడు.
సరే, నాకు అంత అనుమానంగా అనిపించలేదు. సరే, సరే ఓకే పంపించండి అని అన్నాను. ఎక్కడ ఉంటారు మీరంటే నేను తెనాలిలో ఉంటాను అన్నాను. మీరు ఎక్కడి నుంచి అంటే విజయవాడ నుంచి కొరియర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం అని చెప్పి మాట్లాడాడు. సార్ అట్లయితే కొరియర్ పంపించండి, లే తెనాలికి పంపించండి, మరి మేము వచ్చి తీసుకోవడం కష్టం కదా అంత దూరం అని చెప్పేసి అని అంటే అట్లాగేనండి, మరి మీరు కొరియర్ ఛార్జెస్ మీరు I mean transport charges మీరు బేర్ చేయండి, మా పక్కన ఆఫీస్ ఉంది కనుక్కుంటానని చెప్పి మళ్ళా సెకండ్ టైం మళ్ళీ కాసేపు ఆగి కాల్ చేశారు. అయితే ఇంచుమించుగా కొద్దిసేపు తర్వాత తొమ్మిది వందల యాభై రూపాయలు అనుకుంటాను సుమారుగా మనీ పంపించండి, ఫోన్పే ఉందా మీకు అని చెప్పేసి నన్ను అడగటం జరిగింది. సరే, ఆ తర్వాత నాకు డౌట్ వచ్చిందనమాట, ఇది కరెక్టా కాదా, ఫిలిప్పైన్స్ నుంచి బైబిల్స్ పంపేవాళ్ళు ఎవరున్నారు ఏంటి అని విచారణ చేసి తర్వాత అతను చెప్పిన మాటల్ని ఒకసారి మనం పరిశీలన చేసుకుంటే ఇదేదో చీటింగ్ లాగుంది అని నాకు అర్థమైంది. సరే మనీ పంపిస్తాను కానీ ముందు అది ఒక ఫోటో తీసి ఏం వచ్చినాయో నాకు పెట్టమన్నాను. <laughs> అంతేనండి, ఒక బ్రేక్ పడిపోయింది అతనికి. పెడతాను సార్ మీ నెంబర్ ఇవ్వండి అది ఇది అని కాస్త టైం అట్లా పాస్ చేయడం జరిగింది. టైం అట్లా పాస్ చేసిన తర్వాత మళ్ళీ కాసేపటికి మీ నెంబరు యాక్టివేట్ అవ్వట్లేదంటే వాట్సాప్ నుంచి పంపడానికి అన్నట్లుగా మాట్లాడటం జరిగింది. మాట్లాడటం జరిగితే ఎందుకు ఎందుకు కావట్లేదు, మీ నెట్ ఆన్ చేయండి అని చెప్పేసి అని అన్నాను. ఆన్ చేశాను అన్నాడు. వీడియో కాల్ చేయి అన్నాను. సో నాకు అర్థమవుతుందన్నమాట. తర్వాత అదేదో నూట యాభై రూపాయలు పుస్తకం ఖరీదు ఉంటుందంటండి, యాభై రూపాయలకైతే అమ్ముకోవచ్చు అంటే డబ్బులంతా వాళ్ళు కట్టారంటే రకరకాలుగా ఏదో మాట్లాడుకుంటూ వచ్చాడు. ఇక నాకు ఫైనల్గా ఏమర్థమైందంటే ఇతను చీటరు, చీట్ చేస్తున్నాడు అంటే ఇట్లా చర్చెస్ని టార్గెట్ చేస్తూ, సాధారణంగా ఆన్లైన్లో ఉంటాయి కదండి సహజంగా ఫోన్ నంబరు, పలానా చర్చి, పలానా పాస్టర్ గారని ఇట్లాంటి డీటెయిల్స్ సేకరించి వాళ్ళ దగ్గర పెట్టుకొని పాస్టర్లకు ఫోన్ చేసి ఇట్లా మీకేదో బుక్స్ వచ్చినాయి, పార్సిల్స్ వచ్చినాయి, లేకపోతే వేరే దేశాల నుంచి వచ్చినాయి అంటే కాస్త ఆశపడతాము, సరే బైబిల్స్ కదా పంచిపెట్టుకోవచ్చు, ఇతరులకి ఫ్రీగా ఇవ్వచ్చు అని ఒక ఆలోచన కలుగుతుందండి. అయితే వాడు ఎక్కువ టార్గెట్ కూడా చేయలేదు. ఎక్కువ టార్గెట్ చేస్తే మనం అనుమానిస్తామని వెయ్యి రూపాయల లోపలే చెప్పాడు. అంటే ఈ చిన్న మొత్తాలుగా చూసినా రోజుకు ఒక పది మందికి అట్లా చేశాడు అనుకోండి, పదివేలు సంపాదించేస్తాడు కదా సుమారుగా. అలాగున తర్వాత నేను గ్రహించి తర్వాత నీకెందుకు కావట్లేదు, అసలు నువ్వెవరు, నీ పేరేంటని డీటెయిల్స్ అడిగి వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టానండి. క్రైస్తవుడు కాబట్టి నేను క్షమించి వదిలేస్తున్నాను, నేను ఒక హిందువునని కూడా చెప్పాడు. జాగ్రత్తగా ఉండు, ఇట్లా మోసం చేయబాక, ఇంక ఏ పాస్టర్నైనా మోసం చేసినట్లు ఉందంటే ఈ నెంబర్ తీసుకెళ్ళి పోలీస్ కంప్లైంట్ చేసి నేను అరెస్ట్ చేస్తానని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడం జరిగిందండి. అతను విల్లయ్యాడు. సరే అండి, సరే సరే అని చెప్పేసి అన్నాడండి. అతని చీటింగ్ అంతా బయటపడింది. ఇలాగున చీట్ చేస్తున్నారు కనుక పాస్టర్స్ అయిన వారు చర్చిస్ అయినటువంటి మరి చర్చిస్ నడిపేటువంటి వారిని టార్గెట్ చేస్తూ ఈ మోసాలకు పాల్పడుతున్నారు కనుక జాగ్రత్త. ముఖ్యంగా పాస్టర్ గారు జాగ్రత్త. ఏదైనా పార్సిల్ వచ్చింది, మీరు ఇంత మనీ కట్టండి, ఇలా చేయండి అని ఫోన్ కాల్స్ వస్తే పక్కా ఆధారాలు లేకుండా ఒక్క రూపాయి కూడా మీరు పే చేయొద్దు. వాట్సాప్ కాల్ చేయండి, లేదా వాట్సాప్లో వాటిని చూపించమని అడగండి, క్లియర్గా తెలుసుకోండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. పది రూపాయలు కూడా మీరు వేస్ట్ చేసుకోవద్దు. అర్థమైందా? నేను వీలైతే ఆ యొక్క ఆడియో కాల్ కూడా మీకు వినిపిస్తాను. నేను మాట్లాడిన విషయాలు కూడా మీరు క్లియర్గా వినండి. ఓకే, ఇది ఇతరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇతరులు జాగ్రత్త పడతారు, ఇతరులు మోసపోకుండా ఉంటారు. ఓకే అండి, thank you, God bless you.
Hello,
Hello sir, delivery boy అండి. కొరియర్ ఆర్డర్ వచ్చింది సార్ మీకు.
ఏ ఏంటండి అది address?
Bibles Bibles sir, Bibles అండి.
విజయవాడకు వచ్చాయా?
అవును సార్. మీ అడ్రస్ ఎక్కడ మాకు కరెక్ట్గా తెలియదు నాకు, అందుకని కాల్ చేశాను నేను.
తెనాలి.
తెనాలి అంటే అది గుంటూరు డిస్టిక్ సార్ అది?
అవును,
ఓకే, ఎక్కడ సార్ అడ్రస్ అది?
Tenali Kattivaram B C colony.
sir మీ మీరు రాగలరా సార్ ఇది?
కష్టం అవుతుంది విజయవాడ కంటే ఇప్పుడు ఎట్లా వస్తాం?
అంటే సార్ ఇది మా మాకు కూడా వేరే వ్యాన్ మాత్రం పంపించుకోవాలి మేము. సుమారుగా సుమారుగా రెండు వేల దాకా వచ్చినాయి బైబిల్స్ ఇవి. మొత్తం మూడు ప్యాకెట్లు, మూడు బాక్సులు మొత్తం ఇవన్నీ. మీరే వ్యాన్ మాత్రం రాగలరా? లబ్బిపేట మాది, విజయవాడ రెండో లైను.
ఎవరు పంపించారు?
ఇక్కడి నుంచి రా సార్ ఇది ఫిలిపైన్స్ వచ్చింది సార్ ఇవి ఫిలిపైన్స్.
అవి ఇంగ్లీషా Telugu? మన పెద్ద బైబిల్సా చిన్న బైబిల్సా?
తెలుగే సార్. చిన్నవి వచ్చింది సార్ మొత్తం. చిన్నవి అంటే చిన్నవి కాదు సార్, సుమారుగా నూ మూడు వందల తొంభై పేజీలు, మూడు వందల నాలుగు పేజీలు. పెద్ద సార్, సుమారు పెద్ద సార్. మొత్తం మూడు బాక్సులు ఒక దాంట్లో వెయ్యి ఉంటాయి సార్ సుమారు, వెయ్యి పదిహేను పద్నాలుగు వందలు అలా ఉంటాయి. నాలుగు వేలు రెండు నాలుగు వేలు దాకా ఉంటుంది సుమారు బైబిల్స్.
మరి అంత మేము పట్టుకురావడం కూడా కష్టమే కదా. మీరు తెనాలి కొరియర్ చేయండి.
సార్ తన కొరియర్ మా మాదే కొరియర్ ఆఫీస్ సార్. మేము వెళ్తే బ్యాక్లో పోతే కానీ కొరియర్ చేస్తే మేము కొరియర్ చేయాలి, మీరు తీసుకెళ్ళాలి ఏదైనా సరే.
అదేనండి, నేను తెనాలి అడ్రస్ పెడతాను. మామూలుగా నా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, నవతాని సంథింగ్.
సార్ దాన్ని పెట్టాలని సార్ మనీ కావాలి కదా సార్, నాకు మనీ అవుతుంది కదా సార్ వాటికి. వాడు మీరు పేమెంట్ చేస్తారంటే పంపించేస్తాను నేను.
సరే, మీ పేమెంట్ ఎంత అవుతుంది?
నేను కొనుక్కొని పోయాను సార్, కొంచెం నవ్వుతా కదా, ఇక్కడే ఉంటుంది పక్కంట.
నవత కనుక్కోండి, కనుక్కోండి.
ఒక నిమిషం మళ్ళీ చేస్తాను. ఫోన్పే ఉందిగా మీకు? ఒక నిమిషం అమ్మ కాల్ చేస్తాను సార్. అది నేను నవతా ట్రాన్స్ఫర్ ఫోన్ చేస్తాను సార్. Hello sir. Hello సార్, ఇది Parish of the Holy Sacrifice Church నుంచి వచ్చాయండి.
చెప్పండి.
Hello, Quezon City, Metro Manila, Philippines. Circular address వచ్చి nineteen fifty S Catholic church అంటండి.
అట్లయితే ఇది వేరే అడ్రస్ అండి ఎవరిదో.
కాదండి, మీది మీ నంబర్ వచ్చి మీది వచ్చి జాన్ బాబు Marripudi మేమేమో వచ్చినాయి సార్ ఇవి. Seven nine eight nine eight nine seven four five four
అట్లా అదైతే నాదే.
మీదే వచ్చింది సార్, మీకే వచ్చినాయి ఇవి. వీటికైతే అమౌంట్ అయితే పే చేయక్కర్లేదు, అన్నింటి అన్నింటి వాళ్ళే పేమెంట్ చేశారు నాలుగు వేల పుస్తకాలకి మొత్తం వాళ్ళు. దానికి ఇంకో విషయం సార్, ఇది నూట యాభై పుస్తకాలు వచ్చి నూట యాభై రూపాయలు సార్ ఒక్కొక్క పుస్తకం వచ్చి. ఇది పుస్తకాలు అమ్మకూడదు, యాభై రూపాయల లోపు అమ్ముకోవాలని చెప్పి రాస్తుంది సార్ దీని మీద. కాగితాలు మొత్తం మా వాడు వచ్చి మీకు కాగితాలు మొత్తం అందులో పంపిస్తామండి కొరియర్లో, ఓకేనా?
ఇప్పుడు మనీ ఎంత అవుతాయి ఇక్కడ ట్రాన్స్పోర్ట్కి?
ఇప్పుడు వచ్చి తొమ్మిది తొమ్మిది వందల ఎనభై రూపాయలు అంటండి, మూడు బాక్సులు మొత్తం.
మూడు బాక్సులు తొమ్మిది వందలా?
ఎనభై, సాయంత్రకాలం తొమ్మిది వందల ఎనభై రూపాయలు సాయంత్రకాలం వచ్చేస్తాయి మీకు.
ఒకసారి నాకు ఆ ఫోటో తీసి పెడతారా వాట్సాప్లో?
వాట్సాప్ ఎప్పుడైనా సార్ ఇది సార్ ఇది దీనికి సార్ పెట్టచ్చు కానీ సార్, ఇది వ్యాన్లో ఎక్కించాం సార్ మేము ఇదంతా.
నేను చూడకుండా మనీ ఎట్లా వేస్తాను నీకు?
సార్ ఒక్క నిమిషం ఒక నిమిషం ఆగండి, వ్యాన్ ఓపెన్ చేపిస్తే పంపిస్తాను.
ఆ అడ్రస్ కూడా నాకు ఫోటో తీసి పెట్టండి,
Okay sir, okay
WhatsApp పెట్టండి.
okay okay okay. Hello sir, ఒక నిమిషం లైన్లో ఉన్నాను సార్, బైక్ మీద ఉన్నాను, దింపాను సార్. సార్ మీది సార్ మీ నెంబర్ చెప్పండి సార్ నాకు, వాట్సాప్ నెంబరు.
నువ్వు మాట్లాడే నెంబరే
సార్ నెంబర్ కనపడదు సార్ మీది.
సెవెన్ నైన్
ఎంతండి?
seven nine
Okay
eight nine
okay
eight nine
మళ్ళీ ఎయిట్ నైనా? ఓకే,
seven four five four.
ఒక్క నిమిషం ఆగండి, ఫోన్ చేస్తా సార్. నా వాట్సాప్ నా లేదు సార్ ఈ నెంబర్కి మీకు.
ఎందుకు లేదు? నీ పేరేంటి?
అజయ్ అండి నా పేరు. Seven nine eight nine
క్రిస్టియన్వా హిందువా?
హిందువుని సార్ నేను. Seven nine eight nine eight nine seven four five four sir. ఒక సెకండ్ సార్. లేవండి సార్, ఎంత సార్ అడిగారు ఎప్పుడు లేనిది. Hello sir, Krishna ఎంత ఎందుకు అడిగారు నా మాట?
నువ్వు ప్రొసీడ్ చేసి చెప్తే ఎందుకు అడిగాను.
ఒక నిమిషం సార్, పంపిస్తాను, ఒక నిమిషం ఫోన్ పెట్టండి సార్.
ఇది విజయవాడ మీది?
అవును సార్,
ఎక్కడ విజయవాడలో?
లబ్బిపేట రెండో లైన్,
ఆఫీస్ ఎక్కడ?
రెండో లైన్ సార్, లబ్బిపేట రెండో లైను
మీరుండే ఇల్లు?
సార్.
మీరుండే ఇల్లు
లాకులు సార్,
లబ్బిపేటలో షాప్ పేరేంటి?
ఈకామ్ ఈకామ్ సార్.
నువ్వు దాంట్లో పని చేస్తావా?
వర్క్ వర్క్ అన్నా సార్ నేను.
వర్కర్వా?
అవును సార్. పంపిస్తాను చూడండి సార్. ఫోన్ పెట్టండి సార్ ఒకసారి. నెట్ సిమ్ టూలో ఉంది.
రమేష్ పంపలేదేంటి?
ఇంకో నెంబర్ సార్. నా పేరు రమేష్ కాదండి, అజయ్ అండి నా పేరు.
అజయ్ పంపలేదు.
అవునండి సార్. ఇది నాకు సార్ మీ ఇంకో నెంబర్ చెప్పండి అదేమన్నా
ఎందుకు చూపించట్లేదు?
తెలియదు సార్ నాకు, చూపించట్లా చూపించలేదు సార్. సార్ ఈ నెంబర్కి మీరు హాయ్ అని పెట్టండి సార్ ఒకసారి వీలుగా ఉంటే.
నీ ఇప్పుడు నీ ఫోన్లో నెట్ ఉందా?
నెట్ ఉంది సార్, నెట్ ఆన్లో ఉంది సార్. ఇది నేను దాని నుంచి చూస్తున్నా, అదే అదే పనిలో ఉన్నాను సార్ నేను.
నెట్ ఆన్ నెట్ ఆన్లోనే ఉందా?
నెట్ ఆన్లో ఉంది సార్.
నీ పక్కనే మామూలుగా లగేజీ ఉందా?
అవును సార్, ఉంది సార్.
నువ్వు షాపులోనే ఉన్నావా?
అవును సార్, అవునండి
వీడియో కాల్ చేయి,
సార్.
వీడియో కాల్ చేయి.
వీడియో కాల్ చేయమంటారా? సరే ఓకే ఓకే, ఫోన్ పెట్టండి.
మరి విను,
చెప్పండి సార్.
నువ్వు ఇట్లా మోసాలు చేయబాకు.
సార్ ఒక మా సార్కి ఫోన్ పెట్టారా సార్? మా సార్ ఫోన్ పెట్టారా సార్ ఒకసారి?
నువ్వు మోసాలు చేయకు. నేను స్టేట్కి సంబంధించిన లీడర్ని, క్రిస్టియానిటీకి సంబంధించి. నాకు వస్తే, నాకు పార్సిల్ వస్తే నాకు తెనాలికి వస్తుంది.
సార్
ఇట్లా పిచ్చి పిచ్చి వేషాలు వేసి పాస్టర్స్ని మోసం చేయాలని చూడబాకు, అర్థమైందే? పోలీస్ స్టేషన్లో నీ మీద కేసు పెట్టి ఇప్పుడు ఇమీడియట్గా ఈ నెంబర్తో తీసుకెళ్ళి పెట్టానంటే నేను మోస్తారు అక్కడ. ఇప్పుడు నేను ఇప్పుడు అక్కడ సిఐ గారికి ఫోన్ చేయనా లబ్బిపేటకి సంబంధించి?
సార్ మీరేం మాట్లాడుతున్నారు సార్? సరే సార్, ఒక్కసారి మీ అడ్రస్ చెప్పండి, రమ్మంటే వస్తాను సార్ నేను. ఓకేనా? డైరెక్ట్గా వస్తాను సార్. ఓకే
ఎక్కడికి నువ్వు వచ్చేది? వీడియో కాల్ చేయి. ఇప్పుడు వీడియో కాల్ చేయకపోతే ఇప్పుడు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తాను లబ్బిపేటకి.
ఓకే సార్, ఓకే
నీ నంబర్ ఉంది ఇప్పుడు నా దగ్గర.
సార్. ఉంటే ఉంది సార్, అందులో ఉందండి సార్.
ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయబాక, ఆపేసాయి.
ఓకే సార్.
పిచ్చి పిచ్చి పనులు చేయబాకు. పాస్టర్స్ మో పండగ టైంలో మోసం చేయటానికి బయలుదేరావా?
ఓ ఓకే సార్, ఓకే
నీకు ఇంతకు నీకు ఇంతకంటే మార్గం లేదా? నాకు నాకు వచ్చేది ఎట్లా? నా నాకెందుకు వస్తారు? ఫిలిప్పీన్స్ ఎవరున్నారు నాకు తెలిసిన వాళ్ళు? నాకు ఎవరు తెలియకుండా నీ విజయవాడకి ఎందుకు పంపిస్తారు?
sir. చెప్
పిచ్చి పిచ్చిగా ఉందా?
ఓకే
తెలియదు అనుకుంటున్నావా? పాస్టర్లు అంటే అల్లటప్పగా ఆడుకుందాం అనుకుంటున్నారా? పిచ్చి పిచ్చి వేషాలు వేయబాకు.
సరే సార్, ఓకే
ఇంకొకసారి ఏ పాస్టర్ మొత్తం పాస్టర్లు నాకు టచ్లో ఉంటారు. ఎక్కడైనా ఒక పాస్టర్ నీ నుంచి కాల్ వెళ్ళిందంటే ఈ నెంబర్ నోట్ చేసి పక్కన పెడతాను. ప్రస్తుతానికి క్షమించి వదిలేస్తున్నాను, నేను క్రిస్టియన్ కనుక. ఇంకొకసారి ఇలాంటి వేష మోసం చేసినట్టుగా ఏ పాస్టర్ నుంచి కంప్లైంట్ వచ్చినా నేను వెంటనే ఈ నెంబరే పోలీస్ స్టేషన్కి పంపిస్తాను.
సరే అండి.